భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బీసీలకు 42% బిల్లును చట్టసభలో అమలు చేయాలంటూ ఈరోజు బంద్ బీసీ జాక్ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్ను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా జేఏసీ జిల్లా convener Paidipalli Ramesh, co convener Gatla Rajanna, మహిళా నాయకురాలు రజిత, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు కొత్తూరు రవీందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్లు బర్లగట్టయ్య పటేల్, క్యాతరాజు సాంబమూర్తి, రజక గుమ్మడి ప్రదీప్ పటేల్, మేకల సంపత్ యాదవ్, అమృత అశోక్ కుర్మ, నలిగేటి సతీష్ యాదవ్, పూతర్ల మల్లికార్జున్, కోఆర్డినేటర్గా శేఖర్ నాని, మహిళా కమిటీ చైర్మన్ మేకల రజిత, working chairman J Padma, convener B Padma పాల్గొన్నారు.
వామ్మో, ఇంతమంది మీరు.
లోపల తలపేటి.
మీటింగ్.
ఓ బీసీ మేలుకో, ఓ బీసీ మేలుకో. హైకోర్టు స్టేను వెంటనే, హైకోర్టు స్టేను వెంటనే, జీవో 9 వెంటనే.
ఈ మీటింగ్ విజయవంతం చేసిన ప్రజలకి, మన పార్టీ నుండి వచ్చిన కార్యకర్తలకైనా, మన బీసీ ఉద్యమం చేసిన వాళ్ళందరికైనా, మహిళలకైనా, మాకు సహకరించిన చిరు వ్యాపారులకైనా, వ్యాపారస్తులకైనా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
సంబంధ వర్గాలకు, అన్ని రాజకీయ పార్టీలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ బీసీ ఉద్యమం ఆరంభం మాత్రమే. ఇంకా ముందు ముందు రానున్న రోజుల్లో బీసీలు మా వాటా మేము సాధించుకునేంత వరకు ప్రాణాలకైనా తెగించి పోరాడతామని అందరికీ తెలియజేస్తూ, ఇంతకుముందు ఇది రాష్ట్ర స్థాయిలో, హైదరాబాద్ స్థాయిలోనే ఉద్యమం ఉండేది బీసీల ఉద్యమం అంటే. ఈరోజు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉద్యమం ఉధృతం అవుతున్నది. ఇంకా రానున్న రోజుల్లో ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన బలోపేతం చేస్తూ మా యొక్క హక్కులను సాధించుకునేంత వరకు నిరంతరంగా పోరాడతామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రంలోని మరి బీసీలకు ఏదైతే రిజర్వేషన్ అమలు పరచాలని బంద్ చేయడం జరిగింది. దానికి బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ ఆధ్వర్యంలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు మరి అన్ని జిల్లాల్లో, మండలాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది జాక్ ఆధ్వర్యంలో. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న, మరి దానితో పాటు బీసీ ఎస్సీ ఎస్టీ జాకు, అనేక కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనడం జరిగింది. వర్తక వ్యాపార రంగాలు కూడా దీనికి అందరూ సపోర్ట్ చేయడం జరిగింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు ఒకటే, మనకు కనిపించేది ఒకటే, నైన్త్ షెడ్యూల్. మరి నైన్త్ షెడ్యూల్లో కనుక దాన్ని పెట్టి అమలు పరిస్తే 42% మాత్రం తప్పకుండా అది అమలు అవుతుంది. మరి దీనికి శత్రువు, మరి అది పెట్టకపోవడమే శత్రువు, అది దాన్ని ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాడు కనుక దాని మీదనే మన యుద్ధం. మరి దానికోసం అందరు కలిసి చేయడం చాలా సంతోషకరం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ విషయంలో కూడా ఎవరు ఎక్కడ మనం ఏం చేయలేదు. మరి 50 శాతమే రిజర్వేషన్ ఉండాలంటే మరి ఈడబ్ల్యూఎస్ ఎట్లా వచ్చింది? మరి దాన్ని కూడా అమలు పరిచిరు కదా. అదే విధంగా మరి దీన్ని కూడా ఎలాంటి మరి ఆలోచన లేకుండా ఖచ్చితంగా 42% అమలు పరచాలని ముక్త కంఠంతో తెలంగాణ రాష్ట్రంలోని సబ్బండ వర్గాలు కోరుతున్నాయి. ఒక్కరిద్దరు ఎవరో 1-2% మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దాని గురించి ఆగద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజులలో ఇదే కాకుండా ఈ జాక్ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం తీసుకుంటా తప్పకుండా ఖచ్చితంగా పనిచేస్తాం. అందరం కలిసి దీన్ని సాధించుకునే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను.
రాష్ట్ర జేఏసీ, బీసీ జేఏసీ పిలుపు మేరకు భూపాలపల్లి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో కొనసాగిన రాష్ట్ర బంద్లో భాగంగా ఈ బంద్లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, భారతీయ జనతా పార్టీ శ్రేణులకు, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా సిపిఐ శ్రేణులకు, అదేవిధంగా ధర్మ సమాజ్ పార్టీ శ్రేణులకు, పాల్గొన్న జేఏసీ నాయకులకు, మహిళా సోదరిమణులకు, విద్యార్థి యువజన నాయకులకు, ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొన్న వ్యాపార వాణిజ్య వర్గాలకు, చిరు వ్యాపారస్తులకు, బ్యాంకర్లకు, అదేవిధంగా స్కూల్ యాజమాన్యాలకు, ముఖ్యంగా ఆర్టీసీ యాజమాన్యాన్ని కూడా అన్ని వర్గాల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ బంద్ కాలిచ్చిన కంచెల్లి మా వెన్నంటి ఉండి మాకు అన్ని రకాలుగా సహకరించి మా వాయిస్ను ఉవ్వెత్తున తీసుకుపోయిన మీడియా పత్రికా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలీస్ వ్యవస్థ కూడా మాకు చాలా సహకరించింది, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు జరిగిన బంద్ నిజంగా ఒక అద్భుతం అనుకోవాలి. అన్ని పార్టీలు ఏకమై రోడ్డుకెక్కి మరి బంద్లో పాల్గొనడం చాలా ఒక అద్భుతమైన ఘట్టంగా మేము భావిస్తున్నాం. ఇది ఆరంభానికి సూచిక, ఈ ఆరంభం కాదు, ఇది సాధించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని మేము తెలియజేస్తున్నాం. నాకు అనిపిస్తుంది చాలా మంది బీసీ సోదరులు కానీ, ఎస్సీ ఎస్టీ సోదరులు కానీ నిద్రమత్తును వీడి మన యొక్క హక్కులను కాపాడుకోవాలనే కృతనిశ్చయంతో ఉన్నట్టు అనిపిస్తుంది. తప్పకుండా ఇది తుదకంటూ పోరాడి 42% రిజర్వేషన్ సాధించేంత వరకు, అదేవిధంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీ సోదరులు రాజ్యాధికారం సాధించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బీసీ సోదరులకు, బీసీ సమాజానికి నాదొక విజ్ఞప్తి. మనం ఉద్యోగ ఉపాధి అవకాశాలను కాకుండా, ఈ స్థానిక సంస్థలను కాకుండా, మరి చట్టసభలలో కూడా మనకు మనమెంతో మన వాటా కోసం కొట్లాడాల్సిన అవసరం ఏర్పడ్డది. ఇంతకన్నా మంచి తరుణం మనకు దొరకదు. తప్పకుండా దీన్ని అందిపుచ్చుకొని రానున్న రోజులలో ఉద్యమాన్ని ఉధృతం చేసి ఆ దిశగా మనం అందరం పయనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరోసారి ఈ బంద్లో పాల్గొన్న అన్ని వర్గాల ప్రజలకు మీ యొక్క జేఏసీ తరపున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.
మాకు వచ్చినటువంటి సమస్య ఏంటంటే, అన్ని పార్టీలు కలిసి బంద్ ఎందుకు చేస్తున్నాయి, శత్రువు ఎవరు అనేటువంటి క్వశ్చన్ మాకు ఎదురైంది. మేము చెప్తున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం బిల్లు చేసి 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని బిల్లును గవర్నర్కు పంపిస్తే, అట్టి బిల్లు పైన 90 రోజులైనా గవర్నర్ సంతకం పెట్టకుండా ఆపడం వలన ప్రభుత్వం అతి ఉత్సాహంతో 9వ జీవోని తీసి ఎన్నికల వైపు వెళ్ళి షెడ్యూల్ ప్రకటించిన వెంటనే హైకోర్టులో పిల్లేయడం వలన, స్టే రావడం వలన, తేల్చేస్తే అయిపోయేది, ఆ స్టే రావడం వలన ఈ ఎన్నికలు ఆగిపోయినాయి. మా బీసీల కాడి నోటి ముద్దను గుంజుకున్నారనేది మాకు అర్థమైంది. ఇది ప్రధానంగా ఏ రాజకీయ పార్టీ చేసిందని మేము భావించట్లేదు. అగ్రకులాలకు సంబంధించిన జాగృతి మాత్రమే చేసింది కనుక ఆ అగ్రకులాలు ఇప్పటికైనా కనువిప్పు చేసుకోవాలి. అగ్రకులాలు మొత్తం మాకు శత్రువులు కాదు. అందులో సంఘ సంస్కర్తలు ఉన్నారు, మానవతావాదులు ఉన్నారు, ఆపక్ష ప్రభుత్వ నిర్మాణం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మద్దతు ఇచ్చారు. ఇలాంటి పోకడ వలనే సమస్యలు ఉత్పన్నమవుతాయి. అశేష ప్రజానికం యొక్క జీవన శైలిలో మార్పు జరిగేటువంటి ఈ బిల్లును అడ్డు తగిలింది కనుక రేపు జరిగే పరిణామాలకు మళ్ళీ అగ్రకులాలే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది కనుక హెచ్చరిస్తున్నామని చెప్తూ, ఇంకోసారి ఇలాంటి వాటికి అడ్డు రావద్దని, మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఏ రోజు అడ్డు రాలేదు. ఎలాంటి ఎంపైరికల్ డాటా కానీ డెడికేట్ కమిటీ లేకుండా మీరు రిజర్వేషన్లు అమలుపరుచుకున్నా ఎక్కడ కూడా ఒక చిన్న అవమానం కూడా పరచకుండా మేము మీకు ఆహ్వానించినాం. ఆ విధంగానే మా బిల్లును ఆహ్వానించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.